అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ ఎయిటీన్. అక్షర్కి వాళ్ళ అత్తనే తన మీద చూపించిన ప్రేమ గుర్తుకు వచ్చి తన కళ్ళల్లో కన్నీళ్లు వచ్చేస్తాయి. చిత్ర అక్షరం చూసి ఇది మళ్ళీ స్టార్ట్ చేసింది, ఇక్కడే ఉండి నాకు పిచ్చి పడుతుందని మనసులో అనుకుని అక్కడి నుండి లేచి బయటకు వెళ్ళిపోతుంది. పూజారి గారు, బాధపడకు తల్లి, నీ మంచితనమే నీకు శ్రీరామ రక్ష, నీ ప్రేమ నీకు దక్కుతుందంటారు. అక్షర ఆ మాట విని, నిజంగా నా పూజారి గారు, నిజంగా నా ప్రేమ నాకు దక్కుతుందా అని అడుగుతుంది. పూజారి గారు, నిత్యం దేవుడి సన్నిధిలో ఉంటూ ప్రతి క్షణం మంత్రాలు పలికే నా నాలుక అబద్ధం అసత్యం పలకదు తల్లి. నా గురువు నేర్పిన విద్య, నాకున్న అనుభవం ఎవరి జాతకాన్ని తారుమారు చేయదు, అలానే తప్పుగా చెప్పదు. చనిపోయిన మీ అత్తమామ ఊరు ఊరంతా కలిసి చాలా బలంగా కోరుకున్న కోరిక, నువ్వు మీ బావ మీద పెంచుకున్న పిచ్చి ప్రేమ. ఇంతమంది ఆశపడుతుంటే జరగకుండా ఉంటుందా? వాళ్ళ ఆశీర్వాదాలు నిన్ను ఎప్పటికీ మీ బావనే దూరం చేయవు అని చెప్తారు. అక్షర ఆయన కాళ్ళ దండం దండం పెట్టి, బావతో నా పెళ్లి కంటే తన సంతోషమే నాకు ముఖ్యం పూజారి గారు అంటుంది. ఆయన నవ్వి, మీ బావ కోసం నువ్వు పడే తపన తనకి అర్థమవుతుంది తల్లి, ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి పెళ్లి పనులు చేసుకోండి అని చెప్తారు. అక్షర అలాగే అని చెప్పి బయటకు వస్తుంది. చిత్ర కాల్ మాట్లాడుతూ ఉంటుంది. అక్షర్ రాగానే కాల్ పెట్టేసి తనతో పాటు ఇంటికి వెళ్తుంది. అభయ్ అక్షర్ చేతిలో జాతకం పెట్టి బయటకు వెళ్తాడు. తనకి ఇంట్లో ఉండాలని అనిపించక పొలం దగ్గరకు వెళ్తుంటే తనకు ఎదురు వస్తారు సుధాకర్ గారు. అభయ్ ఆయన్ని చూసి ఆగిపోతే సుధాకర్ గారు, నీతో మాట్లాడాలి అభయ్ అంటారు. అభయ్, మీరు మాట్లాడాల్సింది అక్షర్ గురించి అయితే మీరు అడగడానికి నేను చెప్పడానికి ఏమీ లేదు మామ అంటాడు. సుధాకర్ గారు, కానీ నాకు సమాధానం నువ్వు చెప్పాలి, చెప్పి తీరాలి, అదెందుకో నీకంటే ఎవరికీ బాగా తెలియదు అనుకుంటా అంటారు. అభయ్, అది ముగిసిన గతం మామ, ఆ గతంలో తను తన మీద ప్రేమ రెండూ ఉండేవి, కానీ ఇప్పుడు ఏవీ లేవు, వద్దని నేనే కోరుకుంటున్నా అంటాడు. సుధాకర్ గారు, మన నిర్ణయం ఏదైనా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి తీసుకోవాలి అభయ్. తన మీద ఎంత ప్రేమ ఉందో ఆ ప్రేమ ఎలా కలిగిందో చెప్పిన వాడివి ఇప్పుడు అదే ప్రేమ ఎలా లేకుండా పోయిందో చెప్పాలి కదా. అంత పెద్ద తప్పు తనేం చేసిందో చెప్పు. నిజంగా ఆ తప్పు తనే చేసిందంటే నేనే నీకు చిత్రతో దగ్గరుండి పెళ్లి చేస్తాను అంటారు. అభయ్, మర్చిపోయిన ప్రేమని అది ఇచ్చిన బాధని నేను గుర్తు చేసుకుని మళ్ళీ ఆ బాధని నరకాన్ని అనుభవించ అనుభవించమంటావా మామ అంటాడు. సుధాకర్ గారు, మీ మధ్య ఏం జరిగిందో చెప్తేనే కదరా ఎవరి తప్పో ఒప్పో నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టో కాదో తెలిసేది. మీ ఇద్దరిని జంటగా చూడాలని ఊరు ఊరంతా కోరుకుంది కదరా. ఇంతమంది నా ఇంటి బిడ్డ అనుకుంటున్న అమ్మాయి నీకు కాకుండా ఎలా పోయిందిరా అంటారు సీరియస్గా. మరి నేను మీ ఇంటి బిడ్డను కాదా మామ అంటాడు అభయ్ బాధగా. సుధాకర్ గారు, అలా అని ఎవరన్నారా అంటారు. మరి నా ఇష్టంతో మీ పని లేదా మామ? అందరూ దానివైపే మాట్లాడి దాన్ని నాకిచ్చి పెళ్లి చేయాలని ఆలోచన చేస్తున్న మీరు దాన్ని పిచ్చిగా ప్రేమించి నేనే ఇప్పుడు దాన్ని వద్దు అనుకుని ఇంకో పెళ్లి చేసుకుంటాను అంటుంటే ఎందుకు అని ఆలోచించడం లేదే. నా వైపు ఒక్కరు కూడా ఆలోచించకుండా తప్పంతా నాదే అన్నట్లు తనని పెళ్లి చేసుకోవడం లేదు అనే ఒకే ఒక కారణంతో అందరూ నా మీద కోపంగా ఉన్నారు. అంటే నేను మీ ఇంటి బిడ్డను కాదు అనేగా మామ అంటాడు బాధగా. సుధాకర్ గారు, నీ వైపు ఆలోచించాను కాబట్టే కదరా అందరి ముందు నేను చిత్రం చేసుకుంటాను అని అంత గట్టిగా చెప్పినా అక్కడ ఏమీ మాట్లాడకుండా మీ మధ్య ఏమైందో తెలుసుకోవాలని, మీ ప్రేమ ఓడిపోకూడదని, మీ మధ్య కలిగిన అపార్థాలన్నీ తొలగించాలని ఆశపడుతున్నాను అంటారు. అభయ్, అవి అపార్థాలు కాదు మామ, నిజాలు. నా ప్రేమ ఓడిపోయి చాలా కాలమైంది మామ, దాని ఊసే నేను భరించలేకున్నాను. అందుకే అది నాకు శాశ్వతంగా దూరం కావాలని ఇష్టం లేకపోయినా చిత్రను పెళ్లి చేసుకోవాలనే నిర్ణయం తీసుకున్నాను. లేదంటే అది ఇక్కడే ఉంటూ నా చుట్టూ తిరిగి నాకు పిచ్చి పట్టించి మరింత నరకాన్ని చూపిస్తుంది అంటాడు. సుధాకర్ గారు, అక్షర్నే నీ ప్రపంచం అనుకున్నవాడిని ఇప్పుడేంట్రా ఇదంతా, మీ ఇద్దరు ఒకటైతే చూడాలని చాలా ఆశపడ్డానురా అంటారు. అభయ్ బాధపడుతూ, కొన్ని మన చేతుల్లో ఎలా ఉండవో అలానే కొందరు మన రాతల్లో ఉండరు మామ, అక్షర కూడా అంతే అంటాడు. సుధాకర్ గారు, పెళ్లి విషయంలో నీ మనసు ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోను అంటావు అంతేనా అంటారు సూటిగా చూస్తూ. అభయ్ ఏం మాట్లాడుకోకుండా అలాగే ఉంటే సుధాకర్ గారు, సరే అయితే నా కూతురు అడుగు పెట్టని ఇంటికి నాకు ఈ రోజు నుండి ఎటువంటి సంబంధం లేదు, ఉండదు అని ముందుకు వెళ్ళిపోతుంటే అభయ్ మామ అనే లోపే అక్షర గట్టిగా పెదనాన్న అని పిలుస్తుంది. కాదు కాదు అరుస్తుంది. సుధాకర్ గారు అక్షర గొంతు విని వెనక్కి తిరిగితే తనకి ఎదురుగా ఉన్న అక్షర వైపు చూస్తాడు అభయ్. అక్షర, ఏం చేస్తున్నారు పెద్దనాన్న? ఒకరిని బలవంత పెట్టి బంధాలు నిలపాలి అనుకోవటం ఈ పెద్ద తప్పు అని మీకు తెలియదా? అసలు అలాంటి బంధాలు ఎక్కువ రోజులు నిలబడతాయని మీరు అనుకుంటున్నారా? పెళ్ళంటే ఒకరికొకరు ఇష్టపడి చేసుకుని జీవితాంతం ఒకరికొకరు ప్రతి విషయంలో తోడుగా ఉండాలి అనుకునే ప్రమాణం. అలాంటి ప్రమాణం బలవంతంగా చేస్తే ఆ బంధానికి అర్థం ఉండదు. పెళ్ళి అంటే ఇద్దరు మనుషులు మాత్రమే కాదు పెద్దనాన్న, ఇద్దరు మనసుల కలయిక. ఆ ఇద్దరిలో ఒకరికి ఇష్టం లేకుండా పెళ్లి జరిగినా అది వాళ్ళ మధ్య వాళ్లే ఏర్పరచుకునే నరకం అవుతుంది. నీ కూతుర్ని పెళ్లి చేసుకోవడం లేదు అనే ఒకే ఒక కారణంతో మీ మధ్య ఉన్న బంధుత్వాన్ని, మీ ఇద్దరికి ఉన్న చనువుని, బావ మీద నీకున్న ప్రేమని, నీకు నువ్వు తీసుకున్న బాధ్యతని వదిలించుకుంటావా అంటుంది బాధగా. సుధాకర్ గారు, అది కాదు తల్లి అంటుంటే అక్షర కోపంగా, మీరు ఇంకో మాట మాట్లాడినా నేను ఒప్పుకోను పెద్దనాన్న. బావకి నువ్వంటే ఉండే గౌరవాన్ని, ప్రేమని, అభిమానాన్ని అడ్డు పెట్టుకుని తనని బెదిరించి నీ కూతుర్ని కట్టబెట్టడం ఎంతవరకు కరెక్ట్ పెద్దనాన్న అంటుంది. సుధాకర్ గారు ఆ ప్రశ్నకి సమాధానం లేక ఏం మాట్లాడకుండా ఉంటే అక్షర, మీరే దగ్గరుండి నాతో పాటు బావ పెళ్లి పనులు చూసుకోవాలి, ఇదే నా మాట అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అభయ్ వెళ్తున్న అక్షర్నే చూస్తుంటే సుధాకర్ గారు నవ్వి, చూసావారా, ఇప్పుడు కూడా నా బంగారు తల్లి నిన్నే సమర్థిస్తుంది. తనకి లోపల ఎంత బాధ ఉన్నా నీకోసం నువ్వు చెప్పిన మాట కోసం నీ పెళ్లి పనులు తను దగ్గరుండి చేస్తుంది. నా బిడ్డ నిన్ను అర్థం చేసుకున్నట్లు ఇంకెవ్వరూ నిన్ను అర్థం చేసుకోలేరు, చేసుకోరు కూడా. నాకే వార్నింగ్ ఇచ్చి పనిష్మెంట్ కూడా ఇచ్చి వెళ్తుంది చూడు. నా సొంత కూతుర్లో ఎందుకు పుట్టలేదు అనే ఒకే ఒక్క బాధ తప్పించి తన విషయంలో నేను ఎప్పుడూ బాధపడలేదు. తన మంచితనానికి, కలుగోలుతనానికి, నలుగురికి సహాయం చేసే గుణానికి, తాను తీసుకునే బాధ్యతలకి ఎప్పుడూ గర్వపడుతూనే ఉంటాను. ఏం మాయ చేసావురా నా బంగారు తల్లిని? నీ మీద అంతులేని ప్రేమను పెంచుకుంది, నీకోసం ప్రాణమైనా ఇచ్చేలా ఉంది. తనను దూరం చేసుకుంటే నీ అంత దురదృష్టవంతుడు ఎవరూ ఉండరు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అభయ్, అవన్నీ చూసే అదంటే పిచ్చి పెంచుకున్నాను మామ, దానికోసం అనుక్షణం పరితపించాను. దాన్ని చూడాలని నేను ఎన్ని ఎన్ని పాటలు పాడేవాడినో నాకే తెలుసు. నిజంగా అది బంగారమే మామ. నేనంటే అది పడి చచ్చిపోతుంటే దాన్ని బాధ పెట్టి నేను చస్తున్నా, దాన్ని వదులుకోలేను, అలాని దగ్గర కాలేను. అది ఎక్కడే ఉంటే దాన్ని దూరం చేసుకోలేక ఎక్కడ దానికే తాళి కట్టేస్తాను అని భయం కూడా వేసేస్తుంది మామ. నన్ను నేను ఎంత స్ట్రాంగ్ చేసుకుంటున్నా దాని ప్రేమతో మళ్ళీ నన్ను వీక్ చేసేస్తుంది. దాని విషయంలో నా నిర్ణయం మారదని తెలిసి నా మాటలను బట్టి నీకు అర్థమయ్యి అది ఎక్కడే ఉంటే బాధపడుతుందని నా మీద కోపంతో నువ్వే దాన్ని నాకు దూరంగా పంపుతావు అనుకుంటే నువ్వేమో అది చెప్పినట్లు చేయడానికి రెడీ అయిపోయావు మామ. నేను కాదు మామ మాయ చేసేది, అదే అందరినీ చేస్తుంది. మీరందరూ దాని ప్రేమకి ఎలా అభిమానం పెంచుకున్నారో అలానే నేను కూడా ప్రాణం పెట్టుకున్నాను మామ. నేను తనకి దూరం కావడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేస్తాను అనుకుని తను కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భోజనానికి కానీ పిలవడానికి కానీ చైత్ర రూమ్లోకి వెళ్ళిన కాంతమ్మ తను ఏదో వెతుకుతూ కనిపించేసరికి, ఏమైనా కావాలా చైత్రికమ్మ, ఏదైనా వెతికి పెట్టాలా అని అడుగుతుంది. చైత్రిక వెతకడం ఆపేసి, ఆహా ఏం లేదు పెద్దమ్మ, నా బుక్కు కనిపించట్లేదు అందుకని వెతుకుతున్నా అని వెళ్ళి మంచం మీద కూర్చుని పక్కనే బుక్కుని చేతుల్లో తీసుకుంటుంది. కాంతమ్మ, భోజనం చేసి తర్వాత చదువుకోవడానికి కూర్చో చైత్రికమ్మ అంటుంది. ఆకలిగా లేదు పెద్దమ్మ, నేను తర్వాత తింటాలే అంటుంది చైత్రిక. ఇంతలో బయట నుండి ఎవరో గట్టిగా పిలవడం వినిపించి బయటకు వస్తారు కాంతమ్మ, చైత్రిక. అప్పుడే బయటకు నుండి బయట నుండి లోపలికి వస్తూ గుమ్మం దగ్గర నిలబడిన వాళ్ళని చూసి అక్కడే ఆగిపోతుంది అక్షర. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.